దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ కర్ణాటకలో ఉన్నటువంటి కొప్పల డిస్టిక్లో గవిమఠ క్షేత్రాన్ని దర్శించుకున్నానండి. జనవరి ఐదవ తారీఖున మొదలు చాలా వైభవంగా ఆచరిస్తారు. ఆ రోజు మొద రథం అనేది లాగి పూజని మొదలు పెడతారండి. లక్షలాది మంది భక్తులతో చాలా వైభవంగా ఉంటుంది. మఠం అనేది ఉంటుంది. ఆ గవిమఠ క్షేత్రానికి స్కూళ్ళు, హాస్టల్స్, ఫ్రీ మెడిసిన్, హాస్పిటల్ సహాయం అన్నీ అన్నీ చాలా సౌకర్యంగా ఉంటుందండి. ఆ పిల్లలే దగ్గరుండి భోజనాల దగ్గర కానించి, వంటల దగ్గర కానించి, అలాగే స్వామివారి దర్శనం లైన్లో కా కూడా ప్రతి ఒక్కళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో ఆ విద్యార్థులు అన్నీ వాళ్లే చక్కబెట్టుకుంటారు. కర్ణాటకలోనే వైభవంగా జరిగే జాతరగా చాలా పేరు పొందింది. అసలు వాళ్ళు భక్తికి నడుచుకుంటూ వెళ్తారండి దర్శనానికి. మొక్కుకునే వాళ్ళు ఏ రీతిలో మొక్కుకున్నా దర్శనానికి వెళ్ళే వారికి కూడా దారిలో సహాయం చేస్తారు. టీ, కాఫీ, టిఫిన్, భోజనం వంటివి, రొట్టెలు అని అన్నీ సాయం చేస్తూ ఉంటారండి. అంత వైభవంగా జరిగే ఆ జాతర మహోత్సవానికి నేను పద్దెనిమిది సంవత్సరాలుగా ఒక్కసారి కూడా మానకుండా వెళ్ళి దర్శనం చేసుకుని ఆ స్వామివారి భోజనాన్ని స్వీకరించి వస్తూ ఉంటాను. అలాగే మనకి ఇంకా దొరకని వస్తువు అనేటువంటిది ఏది ఉండదండి. మన వంటగదిలో దగ్గర నుంచి అవసరమయ్యే సామాన్ నుంచి మన షోకేస్లో పెట్టుకునే సామాను వరకు, పూజా గదిలో పెట్టుకునే సామాను, ఇది అది అనే కాదు, మన కుటుంబానికి సంబంధించిన ప్రతి వస్తువు అనేది ఈ జాతర మహోత్సవంలో మనకి సౌలభ్యం ఉంటుంది. అలాంటి జాతరను నేను వెళ్ళి స్వామివారిని దర్శించుకుని, నా దర్శన భాగ్యం ఏమిటంటే నాకు రెండు మూడు గంటల పైనే లైన్ అనేది పట్టేది. మా అమ్మగారు ఉండడం వల్ల వయసు అయిపోయిన వాళ్ళకి మాత్రం ఇలా వెళ్ళి అలా దర్శనం అవుతుందండి. అమ్మగారితో వెళ్ళిన వల్ల నేను చాలా ఐదు నిమిషాల్లో దర్శనం చేసుకుని బయటకు రాగలిగాను. స్వామివారి దయ నా యందు ఉండడం వల్ల స్వామివారిని దర్శనం చేసుకుని నేను భోజనం చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించి, ఎక్కడ ప్రసాదాన్ని కూడా కింద అన్నాన్ని ఎక్కడ కింద పాడేయనివ్వరండి. ఎంత పరిశుభ్రంగా నేను అంత జాతర మహోత్సవాన్ని అంత వైభవంగా ఆచరించడం, అంత పరిశుభ్రంగా ఉండడం కూడా నేను అసలు ఎక్కడా చూడలేదు చుట్టుపక్కల. అలాంటి జాతర మహోత్సవానికి వెళ్ళిన వీడియో నేను తీసిన చిన్న చిన్న వీడియోలోని చేసి మీకు చూపించాలన్న ఆపేక్షతో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అలాగే మినీ కేదార్నాథ్ అనే టెంపుల్ని కూడా దర్శించుకున్నాను అదే రోజు. అది కూడా ఒక చిన్న లాగ్లో మీకు వదులుతాను టూ డేస్లో. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా భక్తి ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Jyoti Bhakti Vlogs సాంప్రదాయాలు, భక్తి విధానం, పూజలు, వ్రతాలు నాకు తెలిసిన విధానంతోనే నేను అప్లోడ్ చేస్తూ ఉంటానండి. Jyoti Bhakti Vlogsని మీ అందరి ఆశీర్వాదంతో ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.